ఇప్పుడే అందిన వార్త, రైతును లంచం అడిగిన MROకి దిమ్మ తిరిగే షాక్. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, తెలంగాణలో లంచం అడిగిన ప్రభుత్వ అధికారికి ఓ రైతు సరైన విధంగా బుద్ధి చెప్పాడు. అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం నెల్లిపాక గ్రామానికి చెందినటువంటి రైతు తన పాస్బుక్లో భూపట్టా పేరు మార్చడానికి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లారు. అయితే రైతు అమాయకత్వాన్ని అదునుగా భావించిన ఎంఆర్ఓ లంచం డిమాండ్ చేశాడు. చేసేదేం లేక లంచం ఇవ్వడానికి రైతు రెడీ అయ్యాడు. కానీ సదరు అధికారి మరోసారి ఎవరిని లంచం అడగకుండా బుద్ధి చెప్పాలని కూడా డిసైడ్ అయ్యాడు. ఈ క్రమంలోనే లంచం ఎంఆర్ఓకి ఇస్తూ కూడా చాకచక్యంగా దానిని వీడియో తీశాడు. రైతు వీడియో రికార్డు చేస్తున్నాడని తెలియక 7,000 ఇస్తావా, ఇంకో 1000 రూపాయలు ఇవ్వు అంటూ అడగడం హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం ఈ వీడియో జిల్లాలో వైరల్గా మారింది. రైతులు, ప్రజలే కాకుండా అధికారులు కూడా సదరు రైతును ప్రశంసిస్తున్నారు. అయితే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.